ప్రముఖ నటి, నిర్మాత, సామాజిక కార్యకర్త రేణు దేశాయ్ గారు తెలుగు ప్రేక్షకులకు సుపరిచితురాలే. పవన్ కళ్యాణ్ గారి మాజీ భార్య. ఆయన హీరోగా నటించినటువంటి బద్రీ సినిమాతో టాలీవుడ్కి పరిచయం అయ్యారు ఆమె. ఇంకా తొలి సినిమాతోనే ప్రేక్షకుల హృదయాల్లో చోటు దక్కించుకున్నారు. ఆ తర్వాత జానీ సినిమాలో మళ్ళీ పవన్ సరసన నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ తర్వాత చాలా కాలం సినిమాలకు కొంత దూరంగా ఉన్నా ఇటీవల రవితేజ నటించినటువంటి టైగర్ నాగేశ్వరరావు సినిమాలో కీలక పాత్ర నటించి రీఎంట్రీ ఇచ్చారు. ప్రస్తుతం సినిమాలు ఏం చేయకపోయినా సోషల్ మీడియాలో యాక్టివ్గానే ఉంటున్నారు. మరి పలు అంశాలు స్పందిస్తూ ఆమె పలు అంశాలలో లేటెస్ట్గా ఆమె ర్యాబిస్ టీకా తీసుకుంటున్నటువంటి వీడియోను కూడా రికార్డ్ చేసి తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. సాధారణంగా టీకాలు తీసుకున్నప్పుడు ఫోటోలు లేదా వీడియోలు తీయడం తనకు అలవాటు లేదని, అయితే ఈసారి ప్రజలకు అవగాహన కలిగించే ఉద్దేశంతో ఇలా చేయాల్సి వచ్చిందని ఆమె తెలిపారు. అయితే ఈ మేరకు ఆ పోస్ట్లో నేను ర్యాబిస్ టీకా తీసుకుంటున్నప్పుడు రికార్డ్ చేయడం ఇదే మొదటిసారి. గతంలో ఏ టీకా కూడా తీసుకున్నప్పటికీ కూడా ఫోటోలు తీసుకోలేదు. కానీ సరైనటువంటి సమయానికి టీకా తీసుకోవడం ఎంత ముఖ్యమో తెలియజేయడానికి ఈసారి షేర్ చేయవలసి వచ్చింది అని ఆమె వెల్లడించారు. మరి జంతువులను పెంచుకునేవారు, పశు వైద్యులు తప్పనిసరిగా టీకా రికార్డులను నిర్వహించుకోవాలి, టీకా తీసుకోవాలి, నిర్ణీత సమయానికి వ్యాక్సిన్లు తీసుకుంటున్నారో లేదో నిర్ధారించుకోవాలి అని ఆమె సూచించారు. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. నమస్తే.